పంచతంత్ర కథల ప్రపంచానికి మళ్ళీ స్వాగతం. మన మొదటి వీడియోలో కోతి మొసలి కథ ద్వారా తెలివిగా ప్రాణాలను ఎలా కాపాడుకోవాలో తెలుసుకున్నాం. ఈరోజు మన పంచతంత్రంలోని మొదటి అతి ముఖ్యమైన భాగం గురించి తెలుసుకోబోతున్నాం. దాని పేరే మిత్రభేదం. అంటే ప్రాణ స్నేహితుల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళను ఎలా విడదీయొచ్చో చెప్పే కథ. ఎంత మంచి స్నేహితులైనా సరే వాళ్ళ మధ్య ఎవరైనా మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయితే ఏమవుతుంది? వాళ్ళ స్నేహం నిలుస్తుందా లేక ముక్కలైపోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ఒక అద్భుతమైన కథను ఇప్పుడు చూద్దాం. అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవికి రాజు పింగళక అనే సింహం. దాని గర్జన వింటేనే జంతువులు గుండెలు ఆగిపోయేవి. దాని రాజ్యంలో అన్నీ సక్రమంగానే ఉండేవి. కానీ ఒకరోజు ఆ రాజుకే వెన్నులో వణుకు పుట్టింది. అంతకు ముందెప్పుడు వినని ఆ భయంకరమైన అరుపు విని పింగళక గుండె జారిపోయింది. అమ్మో, ఇది నా గర్జన కన్నా భయంకరంగా ఉంది. నాకంటే బలమైన జంతువు ఏదో ఈ అడవిలోకొచ్చింది. దాని కంట పడితే నా ప్రాణాలు పోవడం ఖాయం అని భయపడి ఎవరికి కనిపించకుండా ఒక గుహలోకి దాక్కుంది. ఇదంతా దూరం నుంచి రెండు నక్కలు గమనిస్తున్నాయి. వాటి పేర్లు కరటక, దమనక. అవి ఒకప్పుడు రాజు దగ్గర మంత్రులుగా ఉండేవి. కానీ ఇప్పుడు వాటిని ఎవరూ పట్టించుకోవట్లేదు. రాజుగారు అనుగ్రహం కోల్పోయి ఆకలితో అల్లాడుతున్నాయి. అప్పుడు దమనక ఆశగా కొంచెం కుట్రగా ఇలా అంది, చూసావా కరటక, మన మహారాజు ఆ సింహాసనం మీద కూర్చోవలసిన వాడు ఎందుకో పిరికిపందలా గుహలో దాక్కున్నాడు. కారణం ఏదైనా సరే ఇది మనకు సువర్ణావకాశం. మనం రాజుగారి భయాన్ని పోగొడితే మనకు మళ్ళీ మంత్రి పదవులు, గౌరవం, కడుపు నిండా తిండి దొరుకుతాయి అని అంది. దానికి కరటక, వద్దు దమనక, మనకెందుకు అనవసరమైన విషయాలు అని అంటుంది. రాజుల జోలికి వెళ్ళే ప్రమాదం, వాళ్ళ అనుగ్రహం ఎంత బాగుంటుందో ఆగ్రహం అంత ప్రమాదకరం. మనల్ని పట్టించుకోవట్లేదని వాళ్ళ జోలికి వెళ్తే మొదటికే మోసం వస్తుంది అని వారించింది. కానీ దమనక వినలేదు. ధైర్యంగా, లేదు మిత్రమా, అవకాశాలు అవే రావు, మనమే సృష్టించుకోవాలి. నేను నా తెలివితో రాజుగారి మనసు గెలుస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి ధైర్యంగా సింహం దగ్గరికి వెళ్ళింది. దమనక సింహంతో, మహారాజా, ఏలినవారు ఎందుకో భయపడుతున్నట్టున్నారు. మీ ముఖంలో ఆందోళన కనిపిస్తుంది. మీలాంటి పరాక్రమవంతులు అలా చింతించకూడదు. మీ భయానికి కారణం ఏమిటో చెప్తే ఒక సేవకుడిగా నేను దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తాను అంది. సింహం మొదట చెప్పకపోయినా దమనక మాటలకు దాని ధైర్యానికి మెచ్చి ఆ భయంకరమైన అరుపు గురించే చెప్పింది.
వెంటనే దమనక నవ్వి ధైర్యం చెబుతూ, ఓస్ ఇంతేనా ప్రభు, శబ్దానికి భయపడటం రాజుల లక్షణం కాదు. మీరిక్కడే ఉండండి. ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో, ఆ శబ్దం చేస్తున్న జీవి ఎంత బలమైనదో నేను నా కళ్ళతో చూసొస్తాను అని చెప్పి బయలుదేరింది. దమనక వెళ్ళి చూస్తే అక్కడ ఉన్నది ఒక ఎద్దు. దాని పేరు సంజీవక. అది తన యజమాని నుంచి తప్పిపోయి ఆ అడవికి వచ్చింది. దమనక ఆ ఎద్దుతో మాట కలిపి, మిత్రమా, ఈ అడవికి రాజు పింగళక అని సింహం. ఆయన చాలా దయామయుడు, నీకు ఆశ్రయం కల్పిస్తాడు, రా అని నమ్మబలికి రాజు దగ్గరికి తీసుకువచ్చింది. పింగళక సంజీవక అంటే సింహం, ఎద్దు రెండు ఒకదానికొకటి చూసుకున్నాయి. సంజీవకం రాజుకు నమస్కరించింది. దాని సాధు స్వభావం చూసి సింహం భయం పోయింది. సంజీవకానికి సింహం పరాక్రమం చూసి ఆశ్చర్యం వేసింది. అలా కొద్ది రోజుల్లోనే అవి రెండు ప్రాణ స్నేహితులయ్యాయి. రాజుగారు ఎప్పుడూ ఆ ఎద్దుతోనే గడపడం మొదలుపెట్టారు. వేటకు వెళ్ళడం మానేశారు. మిగతా జంతువులను, మంత్రులను పట్టించుకోవడం లేదు. ఇది చూసి దమనకు అసూయ మొదలైంది. తనలో తాను కోపంగా, అయ్యో, నేను తెచ్చిపెట్టిన ఈ ఎద్దు వల్లే కదా రాజుగారు నన్ను, నా సోదరుణ్ణి దూరం పెట్టారు. దీనికి బుద్ధి చెప్పాలి. ఎలాగైనా వీరిద్దరిని విడదీయాలి అని ఒక దుష్ట పన్నాగం పన్నింది. ముందుగా దమనక సింహం దగ్గరకు వెళ్ళి ఆందోళనగా నటిస్తూ, మహారాజా, ఒక రహస్యం చెప్పాలి. ఈ సంజీవకుడు మిమ్మల్ని చంపి ఈ అడవికి రాజు అవ్వాలని కుట్ర పన్నుతున్నాడు. వాడు శాకాహారి కదా అని మీరు నమ్ముతున్నారు. కానీ వాడు తన బలమైన కొమ్ములతో మీ పొట్ట చీల్చడానికి సమయం కోసం చూస్తున్నాడు అని అబద్ధం చెప్పింది. సింహం వెంటనే నమ్మలేదు. కోపంగా, ఛీ, నా మిత్రుడి గురించి అలా మాట్లాడకు అంది. కానీ దమనక వినయంగా నటిస్తూ, ప్రభు, నమ్మకపోతే మీరే చూడండి. రేపు వాడు మీ దగ్గరికి వచ్చినప్పుడు వాడి కళ్ళు ఎర్రగా ఉంటాయి, కొమ్ములు మీ వైపే గురిపెట్టి ఉంటాయి, దాడికి సిద్ధంగా ఉన్నట్లే వస్తాడు అని మరిన్ని అబద్ధాలు చెప్పింది. ఆ తర్వాత సంజీవకం దగ్గరికి వెళ్ళి బాధగా నటిస్తూ, మిత్రమా, ప్రాణభయంతో చెప్తున్నాను. ఈ సింహం నిన్ను నమ్మించి బాగా బలిశాక చంపి తినాలని చూస్తుంది. నీ మీద కపట ప్రేమ చూపిస్తుంది. రేపు నిన్ను చంపేయబోతుంది. కావాలంటే చూడు, రేపు అది నీ కోసం పంజా విసురుతూ తోక ఆడిస్తూ సిద్ధంగా ఉంటుంది అని విషం నూరిపోసింది. ఇద్దరి మనసుల్లోనూ అనుమాన బీజం పడింది. మరుసటి రోజు వాళ్ళు కలిసినప్పుడు ఒకరినొకరు శత్రువుల్లా చూసుకున్నారు. దమనక చెప్పినట్టే సింహం ప్రవర్తించడంతో ఎద్దు భయపడింది. ఎద్దు ప్రవర్తన చూసి సింహం కోపగించుకుంది. అనుమానమే పెరిగిపోయింది. అంతే, ఆవేశంలో ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నారు. ఆ భయంకరమైన పోరాటంలో పింగళక తన పంజాతో సంజీవకుని చంపేసింది.
ప్రాణ స్నేహితుడిని చంపాక సింహానికి నిజం తెలిసొచ్చింది. తనది తొందరపాటు అని అర్థమైంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ప్రాణ స్నేహితుడు దూరమయ్యాడు. కరటక దమనకల కుట్ర ఫలించింది. చూశారు కదా, ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, మూడో వ్యక్తి చెప్పే మాటలను గుడ్డిగా నమ్మి మన స్నేహితులను అపార్థం చేసుకోకూడదు. ఏదైనా సమస్య వస్తే మన స్నేహితులతో నేరుగా మనమే మాట్లాడుకోవాలి. ఈ కథ గురించి మీరేమనుకుంటున్నారు? నిజ జీవితంలో కూడా ఇలాంటి దమనక లాంటి మనుషులు మనకి తారసపడితే మనమేం చేయాలన్నది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ బటన్ నొక్కండి. ఈ కథ మీ స్నేహితులకు కూడా తెలియాలనుకుంటే వారితో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచతంత్రంలోని మరో అద్భుతమైన కథతో తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.